Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog jonna pindi to kaaralu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పక్కా కొలతలతో ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు అలా చేసుకొని వాళ్ళు జొన్నల్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ మనం ఈ రూపంలో తీసుకోవచ్చు. మనం మెజర్మెంట్కి ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పుతో 2 కప్పుల జొన్న పిండి తీసుకోవాలి. జొన్న పిండిని ఇలా జల్లించుకోవాలి. ఏవైనా ఉండలు ఉంటే అలా సపరేట్ అయిపోతాయి. jonnalu బయట మర పట్టించుకొచ్చినా పర్లేదు, లేకపోతే బయట దొరికే మార్కెట్లో దొరికే జొన్న పిండితో కూడా బాగా వస్తాయి. జొన్న పిండిని అంతా జల్లించుకున్నాక అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిని కూడా ఇలా జల్లించుకొని పెట్టుకోవాలి. ఒకటే గుర్తు పెట్టుకోండి, 2:1, 2 కప్పుల జొన్న పిండి అయితే 1 కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అప్పుడే మనకి కారాలు కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు పిండిలోకి టేస్ట్కి సరిపడా కారం, కొంచెం పసుపు, 2 లేదా 3 స్పూన్ల నువ్వులు తీసుకుంటే టేస్టీగా ఉంటాయి కారాలు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నేనైతే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇంట్లోనే తయారు చేసుకున్న బటర్ని అయితే వేస్తున్నాను. ఒక 5 పీసెస్ దాకా వేస్తున్నాను. బటర్ని వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి కారాలు. ఇప్పుడు బటర్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కారాలు కానీ murukulu కానీ చేసినప్పుడు పిండిని ఇలా మిక్స్ చేసినప్పుడు అది ఉండగా ఉండాలన్నమాట. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఇలా ప్రెస్ చేస్తే ఒక ఉండలాగా ఉండాలి. జొన్న పిండి కదా, వేడి నీళ్ళు వేసుకుంటేనే చాలా బాగా వస్తాయి కారాలు. సో అందుకని వేడి నీళ్ళు ఒకేసారి పోయకుండా మనకి సరిపడా కొంచెం కొంచెం వేసుకుంటూ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వేడి నీళ్ళు కదా, చేత్తో కలపకుండా ఒక గరిటె తీసుకొని దాంతో మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి, బాగా మర్దన చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మామూలుగా మనం రొట్టెలు తట్టినప్పుడు కూడా, జొన్న రొట్టె చేసినప్పుడు కూడా చాలాసేపు దాన్ని మర్దన చేసిన తర్వాతే రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో అలాగే బాగా ఒత్తుకుంటూ నీట్గా దోలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండిని ఎలా అయితే తయారు చేసుకుంటామో అలా బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడే కారాలు గుల్లగుల్లగా వస్తాయి.
పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలపాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఇలా ఉండాలి. అప్పుడే మనకి కారాలు గుల్లగుల్లగా కరుం కరుం అనేలాగా వస్తాయి. ఇప్పుడైతే కారాలు ఒత్తే తీసుకొని నేను ఇలా చిన్న హోల్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. మనం మామూలుగా స్టార్స్ అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని ఇందులోకి పిండి ముద్దని ఇక్కడ చూపిస్తున్నాను కదా, బాగా మర్దన చేసుకున్నట్టుగా బాగా ఇంకొకసారి ప్రతిసారి పిండిని మనము దాంట్లో నింపుకునేటప్పుడు ఇలా మర్దన చేసుకొని నింపుకుంటేనే గుల్లగుల్లగా వస్తాయి. బాగా మర్దన చేసుకున్నాక పిండిని ఇలా కారాల పావులో పెట్టేసుకొని మూత క్లోజ్ చేసేసుకొని ఒక కడాయి తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా కారాలు ఒత్తుకోవాలి. మనము కారాలు ఒత్తుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒత్తుకుంటే మన చేతికి శాకం ఉండదు. కారాలు ఒత్తుకున్న తర్వాత కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మనం కారాలు కాల్చుకుంటే సరిపోతుంది. రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే పిండి అంతటిని ఇలా కారాల్లాగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బాగా మర్దన చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. నార్మల్గా బియ్యం పిండితో చేసే వాటికంటే జొన్న పిండితో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. జొన్న పిండిలో ఉన్న పోషకాలు ఎలాగో అలాగా తినాలి కాబట్టి ఈ విధంగా కూడా మనం తీసుకోవచ్చు. జొన్న పిండిని రొట్టెలే కాకుండా ఇలా కారాల్లాగా చేసుకొని కూడా మనము తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో
కారాలు కరకరలాడుతూ
ఎంత బాగున్నాయో అసలు, రుచి కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.